మీరు చూస్తున్నది V NEWS. నా పేరు ప్రసాద్. రాజకీయ పార్టీలు ఎలక్షన్ సమయంలో ఇచ్చిన హామీలు గాలికి వదిలేస్తున్నారా? నిజమే. ఇప్పుడు పరిస్థితి చూస్తూ ఉంటే ఖచ్చితంగా ప్రతి రాజకీయ పార్టీ ఎలక్షన్ ముందు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడంలో విఫలము చెందుతున్నారని అనిపిస్తుంది. తెలంగాణలో ఎలక్షన్ సమయంలో కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలు 7 నెలలైనా అవి అమలు చేయకపోవడం వలన నిరుద్యోగులు నిరాశతో రోడ్డున పడ్డారు. వారు ఉద్యమాలు చేయడానికి సిద్ధపడుతున్నారు, నిరాహార దీక్షలకు దిగుతున్నారు. ప్రియాంక గాంధీతో యూత్ డిక్లరేషన్ పేరిట నిర్దిష్టమైన హామీ ఇచ్చారు. ఇది నిరుద్యోగులకు ఇచ్చినటువంటి డాక్యుమెంటుగా ఆనాడు రేవంత్ రెడ్డి నిరుద్యోగులకు హామీ ఇచ్చారు. ఇప్పుడు 7 నెలలైనా నిరుద్యోగులకు ఉద్యోగాల విషయంలో ఏమాత్రము కూడా వీరు ఇచ్చిన హామీలను నెరవేర్చడం లేదని నిరాశతో నిరుద్యోగులు ఉన్నారు. అసలు ఈ హామీలు ఎందుకు ఇవ్వాలి? అమలు కాని హామీలు ఎందుకు ప్రజలకు చేయాలి? ఒకవేళ ప్రజలకు ఈ హామీలు ఇవ్వకపోతే వారు ఓట్లు వేయరానా? ఒకవేళ ఓట్లు వేసి గెలిపిస్తే ఈ హామీలు నెరవేర్చడం సాధ్యమా? మరి రాజకీయ పార్టీలు ఖచ్చితంగా ఆలోచన చేయాలి. వారిచ్చినటువంటి హామీలు వారే నెరవేర్చకపోతే మరి ఇంకెవరు నెరవేరుస్తారు? అసలు ఈ హామీ ఇవ్వమని ప్రజలు అడిగారా? ప్రజలు అడగకుండానే ఇచ్చినటువంటి హామీలు, ప్రజలు ఏమీ కోరకుండానే ఇచ్చినటువంటి హామీలు. మరి రాజకీయ పార్టీలు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఖచ్చితంగా ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ప్రజలు కోరుకుంటున్నారు. అంతకంటే ముందు తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ కార్యము, ఈ హామీ నెరవేర్చాలని నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. చూస్తూనే ఉండండి V NEWS ప్రజాపక్షం.